ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. Breaking News చూస్తున్నాం. రాజకీయాలపై మాజీ మంత్రి మల్లారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కొన్నాళ్ల నుంచి పార్టీ మారతాడంటూ వస్తున్న వార్తలపై స్పందించారు. ప్రస్తుతానికి తాను రాజకీయంగా బీజేపీ వైపు లేదా టీడీపీ వైపా టీఆర్ఎస్ వైపా అన్నది కాదని అంటున్నారు. ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నాను, బీఆర్ఎస్ లో ఉన్నాను, ఇప్పుడు ఏ వైపుకు చూసేటట్టు లేనని అన్నారు. తనకు డెబ్బై మూడు సంవత్సరాలు వచ్చాయని, ఇంకా ఏ వైపుకు చూడాల్సిన అవసరం ఏముందని అన్నారు. ఇప్పటికే ఎంపీగా, మినిస్టర్గా, ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నానని, ఇంకా మూడేళ్లుంటానని అన్నారు. అసలు రాజకీయమే వద్దని అనుకుంటున్నారని, ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిద్దామని భావిస్తున్నారని మల్లారెడ్డి అంటున్నారు. సో ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే పరోక్షంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా హింట్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది మల్లారెడ్డి.
నా అన్నీ కూడా భగవంతుడు అనుకున్న దానికంటే అన్ని ఇచ్చిండు. నేను ప్రజలకు సేవ చేయాలి, అక్కడ మంచి ఇంజనీర్లను డాక్టర్లను తయారు చేయాలి. ఈ రెండే ఎంచుకున్నా పర్ఫెక్ట్గా పోతుంది. ఇంకా ముందు కూడా భారతదేశం అంతా కూడా డీమ్డ్ యూనివర్సిటీలు పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు నోయిడాలో ఒకటి ఫైనల్ అయిపోయింది, డీమ్డ్ యూనివర్సిటీ నోయిడా దాంట్లోనే. దాని తర్వాత లక్నోలో కూడా అక్కడ మన యోగి సీఎం గారు ఏఐ సిటీ తయారు చేస్తున్నాడు. ఏఐ మీద సిటీనే తయారు చేస్తున్నాడు. పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నాడు ఏఐ సిటీ కోసం. దానికి తోడు పది లక్షల మంది యువకులను తయారు చేయాలి, ఉద్యోగానికి మల్టీనేషనల్ కంపెనీలకు తగ్గట్టు తయారు చేయాలని చెప్పి ఏఐ సిటీ కూడా తయారు చేస్తున్నాడు. మాకు కూడా పిలుపు వచ్చింది. మేము కూడా మొన్న లక్నో కూడా పోయొచ్చినాం. తొందరలో నెక్స్ట్ వీక్లో యోగి గారిని కలిసి అక్కడ కూడా ఒక యాభై ఎకరాల పెద్ద హెల్త్ డిజిటల్ హెల్త్ సిటీ పెడదామని అక్కడ కూడా ఇక్కడ అయితే సూరారంలో పెట్టినామో అదే ప్లాన్ చేస్తున్నాం. అదే మాదిరిగా బీహార్లో కానీ, బెంగాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, దేశవ్యాప్తంగా మెయిన్ మెయిన్ సిటీలలో అన్నీ కూడా యూనివర్సిటీలు తెరుద్దామని ప్లాన్ చేసుకున్నాం.
దేశవ్యాప్తంగా.
కర్నూలులో కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ వైద్యం అందియాలి, మంచి విద్యను అందియాలని తపనతోటి ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం. అందరికీ కూడా నమస్కారం. రాఖీల పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం వైపా, లేక టీఆర్ఎస్ వైపా కాదు. నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది ఇప్పుడు? నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఇంకా మూడేళ్ళు ఉంటా.
నేను రాజకీయమే వద్దనుకుంటున్నా, ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.
మల్లారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. నాకు డెబ్బై మూడేళ్లు వచ్చాయి, ఎటుపక్క చూడాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఆయన మీడియా ముఖంగా చెప్పారు. అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నానని కూడా అంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్లోనే ఉంటున్నాను, అన్ని పదవులు అనుభవించాను, ఇప్పుడు నాకు ఎలాంటి రాజకీయం అవసరం లేదు అంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇది ఒక ఆసక్తి చర్చకైతే దారితీసిందని కూడా చెప్పుకోవచ్చు. మల్లారెడ్డి ఒక మామూలు వ్యక్తి నుంచి ప్రముఖ రాజకీయ నాయకుడిగా ఎదిగారు. ఎన్నో విద్యా సంస్థలను కూడా ఆయన స్థాపించడం జరిగింది. హైదరాబాద్లోని బోయిన్పల్లిలో జన్మించిన మల్లారెడ్డి కష్టపడి పైకొచ్చారు. చిన్నతనంలో పాల వ్యాపారం చేస్తూ జీవితాన్ని ప్రారంభించారు ఆయన. ఆ తర్వాత విద్యారంగంలో రాణించాలని మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ స్థాపించారు. ఇందులో ఇంజనీరింగ్, మెడికల్, డెంటల్, నర్సింగ్ కాలేజ్లు, యూనివర్సిటీ కూడా ఉంది. ఇక ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయన రాజకీయ జీవితం ప్రారంభించారు. మల్లారెడ్డి మొదటగా తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో తెలంగాణలో టీడీపీ నుంచి గెలిచిన ఏకైక ఎంపీగా మల్లారెడ్డి నిలిచారు. అయితే ఇప్పుడు టీడీపీలో ఉండకుండా రెండు వేల పదహారులో టీడీపీ నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పట్లో టీఆర్ఎస్లో చేరిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆయన మేడ్చల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి KCR తన మంత్రివర్గంలో మల్లారెడ్డికి స్థానం కల్పించారు. కార్మిక, ఉపాధి, మహిళా, శిశు అభివృద్ధి శాఖ మంత్రిగా కూడా మల్లారెడ్డి బాధ్యతలు నిర్వర్తించారు. తనకు రాజకీయ వారసుడు లేడని, ఇరవై ఐదు శాతమే రాజకీయంపై ఆసక్తి ఉంటుందని, ఫోకస్ మొత్తం విద్యా సంస్థలపైనే ఉందని కూడా గతంలో ఒకసారి మల్లారెడ్డి అన్నారు. యూనివర్సిటీలు కొన్ని తరాలైనా ఉంటాయి, చరిత్రలో నిలిచిపోతాయని అంటున్నారు. విద్యా సంస్థలకు పిల్లలంతా వారసులేనని, అందరికీ అధికారం ఉందన్నారు. ప్రపంచంలోనే అత్యుత్తమ డాక్టర్లు, ఇంజనీర్లను తయారు చేయడమే తన జీవిత లక్ష్యమని కూడా మల్లారెడ్డి అంటున్నారు. KCR హయాంలో తాను లేబర్ మినిస్టర్గా అద్భుతంగా పనిచేశానని కూడా ఆయన చెప్తున్న సందర్భం మనకు కనిపిస్తుంది. రాజకీయాలపై మాజీ మంత్రి మల్లారెడ్డి కొన్ని ఆసక్తికర కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. కొన్నాళ్ల నుంచి పార్టీ మారుతారంటూ కూడా వస్తున్న వార్తలపై ఆయన స్పందించడం జరిగింది. ప్రస్తుతానికి తాను రాజకీయంగా బీజేపీ వైపా లేదా టీడీపీ వైపా లేదా బీఆర్ఎస్ వైపా అన్నది కాదు అని అంటున్నారు. ఇప్పుడు నేను బీఆర్ఎస్లో ఉన్నాను, ఇప్పుడు ఏ వైపుకు చూసేటట్టు లేనని కూడా ఆయన అంటున్నారు. తనకు డెబ్బై మూడు సంవత్సరాలు వచ్చాయని, ఇంకా ఏ వైపుకు చూడాల్సిన అవసరం ఏముందని కూడా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పటికే ఎంపీగా, మినిస్టర్గా, ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నానని, ఇంకా మూడేళ్లు ఉంటానని కూడా అంటున్నారు. అసలు రాజకీయమే వద్దు అని అనుకుంటున్నానని, ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిద్దామని భావిస్తున్నానని కూడా మల్లారెడ్డి మీడియా ముఖంగా కూడా చెప్తున్నారు. సో ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే పరోక్షంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు హింట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది మల్లారెడ్డి.
నా అన్నీ కూడా భగవంతుడు అనుకున్న దానికంటే అన్ని ఇచ్చిండు. నేను ప్రజలకు సేవ చేయాలి, అక్కడ మంచి ఇంజనీర్లను డాక్టర్లను తయారు చేయాలి. ఈ రెండే ఎంచుకున్నా పర్ఫెక్ట్గా పోతుంది. ఇంకా ముందు కూడా భారతదేశం అంతా కూడా డీమ్డ్ యూనివర్సిటీలు పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు నోయిడాలో ఒకటి ఫైనల్ అయిపోయింది డీమ్డ్ యూనివర్సిటీ నోయిడా దాంట్లోనే. దాని తర్వాత లక్నోలో కూడా అక్కడ మన యోగి సీఎం గారు ఏఐ సిటీ తయారు చేస్తున్నాడు. ఏఐ మీద సిటీనే తయారు చేస్తున్నాడు. పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నాడు ఏఐ సిటీ కోసం. దానికి తోడు పది లక్షల మంది యువకులను తయారు చేయాలి, ఉద్యోగానికి మల్టీనేషనల్ కంపెనీలకు తగ్గట్టు తయారు చేయాలని చెప్పి ఏఐ సిటీ కూడా తయారు చేస్తున్నాడు. మాకు కూడా పిలుపు వచ్చింది. మేము కూడా మొన్న లక్నో కూడా పోయొచ్చినాం. తొందరలోనే నెక్స్ట్ వీక్లో యోగి గారిని కలిసి అక్కడ కూడా ఒక యాభై ఎకరాల పెద్ద హెల్త్ డిజిటల్ హెల్త్ సిటీ పెడదామని అక్కడ కూడా ఇక్కడ అయితే సూరారంలో పెట్టినామో అదే ప్లాన్ చేస్తున్నాం. అదే మాదిరిగా బీహార్లో కానీ, బెంగాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, దేశవ్యాప్తంగా మెయిన్ మెయిన్ సిటీలలో అన్నీ కూడా యూనివర్సిటీలు తెరుద్దామని ప్లాన్ చేసుకున్నాం.
దేశవ్యాప్తంగా.
కర్నూలులో కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ వైద్యం అందియాలి, మంచి విద్యను అందియాలని. తెలుగుదేశం వైపా లేక టీఆర్ఎస్ వైపా కాదు, నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అన్నా, ఇంకా మూడేళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా, ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.